అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva A to Z channel. నిన్న అనంతపురం ఎద్దులను అయితే ఇరగా చంపారు మొత్తం అందరు షేర్ చేయడం కానీ కామెంట్ చేయడం కానీ. మరి నిన్న మార్కెట్కి ఈ రోజు మార్కెట్కి ఏ విధంగా డిఫరెంట్ ఉన్నదో మీరు ఆలోచించండి. ఈ రోజు చివరి దాకా చూడండి, మరి ఇంకా ఆలస్యం ఎందుకు. ఈరోజు కూడా మన ఛానల్ అందరూ కూడా సేమ్ నిన్నటి అనంతపురం ఎద్దుల మార్కెట్ చాలా సక్సెస్ చేశారు. ఈ వీడియో కూడా మీరు అందరు సక్సెస్ చేయాలి, షేర్ చేయాలి, కామెంట్ చేయాలి. మన ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది శివ ఏ టు జెడ్ క్రియేషన్స్ అని, దాన్ని కూడా ఫాలో అవ్వండి. ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్దాం. ప్రస్తుతానికి ఈ యొక్క సీజన్ కారణంగా అయితే మరి ధరలు కూడా నిన్న అనంతపురం మార్కెట్లో దంచేసినాయి. మరి అనంతపురం మార్కెట్ చూడని వాళ్ళు ఉంటే ఎవరైనా పోయి చూడండి ఏ విధంగా ఉన్నాయి అనేది. ఏం చెప్పి ఎంత?
ఒకటి ముప్పై
ఒకటి ముప్పై. నెంబర్ చెప్పు.
six three zero five nine one seven one zero eight.
Six three zero five nine one seven one zero eight. ఈ జత ఆ జత అని చెప్పినాం ఒకటి ముప్పై ఐదు.
ఆ జత ఒకటి ముప్పై ఐదు.
ఇది అనమాట. అన్ని పళ్ళు వరుస ఎద్దులేనా?
పళ్ళు అయినాయి.
పళ్ళు. Okay right. మొత్తం రాతన సామ్రాజ్యం వాసస్సులు. ఏం చెప్పినావు అబ్బా? ఒకటి ముప్పై ఐదా? ఓకే. ఇది ఇదొక జతనే ఇంకేమైనా వచ్చినాయా?
సన్నుతులు
ఆ దూలు మీవేనా? అవేం చెప్పినావు? ఎంత? ఒకటి ఇరవై. నెంబర్ చెప్పు.
అరవై మూడు అరవై మూడు
ఎనభై మూడు అరవై మూడు ఫస్ట్ అరవై మూడు ఫస్ట్ నుంచి అరవై మూడు సున్నా నాలుగు అరవై ఒకటి తొంభై మూడు ముప్పై రెండు.
సున్నా నాలుగు అరవై ఒకటి తొంభై మూడు ముప్పై రెండు.
పేరు భాస్కర్.
భాస్కర్.
రాత్న వాసస్సులు యథావిధిగా వాళ్ళు వారం వారం వ్యాపారం చేసుకునేటట్టు వాళ్ళు. ఇంకందరు కూడా పోదాం ముందరకు కూడా. నాటు ఎద్దులు అన్ని ఎద్దులు కూడా. అన్నా నమస్కారం అప్ప. ఏమో ఎవరిది ఇదే? ఒకటేనా? ఓ జత ఏ రాదు అంతే అంటావా? ఏం చెప్పినావు?
నలభై ఎనిమిది
నలభై ఎనిమిది వేలు. నెంబర్ రేపు నెంబరు.
ఫోన్ నంబరా పోతురల్లా
యా ఊరు నుంచి వచ్చినావు? కోతరాల నుంచి వచ్చినావు. ఓకే. నెంబర్ రేపు. ఇదే ఎవరిది?
ఇది కోతలే.
ఇదే ఎంత?
శివ నీ నంబర్ రేపు శివ
ఇదేని చెప్పినాం తొంభై ఐదు.
తొంభై ఐదు చెప్పామన్నా.
నెంబర్ రేపు.
ఎనభై ఎనిమిది తొంభై ఏడు ఎనభై ఒకటి యాభై యాభై ఏడు.
ఎనభై ఎనిమిది తొంభై ఏడు ఎనభై ఒకటి యాభై యాభై ఏడు. ఇది కావాలన్నా ఇది కావాలన్నా నేరుగా అన్న దగ్గర అయితే మీరు మాట్లాడుకోవాలి.
నీ నంబర్
ఏం ఏం చెప్పినావునా? ఏం చెప్పినా?
ఒకటి నలభై చెప్పు.
One lakh forty five thousand, వంద నలభై ఐదు ಸಾವಿರ, ఒక లక్ష నలభై ఐదు వేలు. ఎక్కడి నుంచి వచ్చారన్న?
పులికొండ.
పులికొండ నుంచి వచ్చారు. నెంబర్ చెప్పండి.
Eight seven nine zero
Eight seven nine zero
five eight two one double six.
five eight two one double six.
ఎంతనా?
తొంభై ఎనిమిదినా
తొంభై ఎనిమిది వేలు. ఎవరు? సోమలగూడ నుంచి వచ్చారు. నెంబర్ చెప్పండి, ఫోన్ నెంబర్. Okay okay. చూశారు కదా, చెప్పడానికి కూడా తొంభై ఎనిమిది, ఎనభై ఎనిమిది, యాభై ఐదు మన మన ప్రాంతాల్లో ధరలు. ఏం చెప్పినాం?
లక్ష ఇరవైనా
లక్ష ఇరవై. ఎవరు?
మిద్దె
మిద్దెపల్లి నుంచి వచ్చా. ఎన్ని నెంబర్లు ఉన్నాయి? ఫోన్ టూ ఫోన్లో ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
రెండు రెండు రెండు
ఇంకా రెండు పళ్ళతో ఉన్నాయంట. రెండు రెండు పళ్ళతో ఉన్నాయి. అదే అదే నెంబర్ చెప్పు.
అప్పుడు పోయింది పోయింది లేదు.
ఏ నీ ఇప్పుడు చెప్పు నెంబర్ చెప్పు.
నెంబర్ తొంభై ఒకటి ఆరు సున్నా ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది ఇరవై ఒకటి.
తొంభై ఒకటి ఆరు సున్నా ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది ఇరవై ఒకటి. ఏం చెప్పినారు? యాభై రెండు వేలు. యారిది తొలగలేదు ఒకటేనా? ఏం చెప్పినాం?
అరవై ఎనిమిది.
అరవై ఎనిమిది వేలు. ఈ జోడి ఇది సింగలే?
సింగిలే.
ఇదేం చెప్పినాం?
డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు. నెంబర్ చెప్పు.
Six three zero four zero three seven four seven four one three.
Six three zero four zero three అనా seven four one three.
Call తీయనా?
Okay.
అదే
చూసారు కదా, మీకు కావాలంటే నేరుగా అన్న దగ్గర మాట్లాడుకోవచ్చు. అన్న కనిపిస్తాడు.
బ్రహ్మాండంగా కనిపిస్తావు.
ఏమంత మనమేనా ఇవేరా?
ఎంత
ఓకే ఓకే. ఈ జత ఏం చెప్పినాం?
లక్ష
లక్ష పది. ಒಂದು ಹత్రి ఒక లక్ష పది. ఇవి ಒಂದು ಹದಿನೈದು ఒక లక్ష పదహైదు వేలు.
అది పదహైదు.
మరి ఏవి కావాలన్నా అన్న నెంబర్ ఇచ్చారు, నేరుగా అతను మాట్లాడుకోవచ్చు. ఎవరు పెద్ద? నమస్కారం. దూదేకొండ నుంచి వచ్చారు పెద్ద. ఏం చెప్పినావు? ఎంత?
ఒకటి పదహైదు చెప్పిన.
ఎవరు ఎవరు? నెంబర్ రేపు, ఫోన్ నెంబర్ రేపు
తొంభై మూడు ఎనభై ఒకటి తొంభై ఐదు నలభై తొమ్మిది డబల్ ఎనిమిది.
పోతుంది. నేను ఏం చెప్పినావునా?
ఒకటి ముప్పై చెప్పాను.
వన్ లాక్ థర్టీ థౌసండ్ ಒಂದು మూవత్తై ఒక లక్ష ముప్పై వేలు. ఎక్కడి నుంచి వచ్చారు?
కొత్తపేట.
కొత్తపేట. ఓకే, నెంబర్ చెప్పనా అన్నా?
ఎనభై తొమ్మిది ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది ఇరవై ఏడు పద్దెనిమిది సున్నా రెండు.
ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది ఇరవై ఏడు పద్దెనిమిది సున్నా రెండు. పనికి ఎడిపోతాయి
పనికి రెండు పక్కల రంగడు పోతాయి.
మంచిగా అవుతాయా? మీ పేరు?
మస్తాను ఊలి.
మస్తాన్ వాలి. మస్తాన్ వాలి సాహెబ్ గారు వచ్చారు. ఓకే, ఎన్ని రోజులు మీ దగ్గర ఉండబట్టి?
మా దగ్గర ఉన్న కూడా సంవత్సరమే.
సంవత్సరం నుంచి కూడా మీ దగ్గర ఉంది. ఓకే. పెద్ద ఎవరు ఎవరి నుంచి వచ్చారు? తుమ్ముల బెండి నుంచి వచ్చారు. ఎద్దులు ఎంత చెప్పినారు?
ఒకటి ఆరు.
ఒక లక్ష ఆరు వేలు. లక్ష ఆరు వేలు.
ఏం చెప్పినాము? ఎంత చెప్పినాం?
ఒకటిన్నర చెప్పాను. ఒకటిన్నర
వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్, ಒಂದು ఐవత్రి, ఒక లక్ష యాభై వేలు. ఎక్కడి నుంచి వచ్చారు?
లీటర్ బట్టి.
నెట్రబట్టి. నెట్రబట్టం ఇది. ఓకే, నెంబర్ చెప్పనా?
తొంభై ఐదు నలభై రెండు ఇరవై ఆరు నలభై మూడు యాభై నాలుగు.
తొంభై ఐదు నలభై రెండు ఇరవై ఆరు నలభై మూడు యాభై నాలుగు. ఓకే, పేరునా?
గంగాధర.
గంగాధర. ఏం చెప్పినారు?
ఒకటి ఇరవై
వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, ಒಂದು ఇప్పత్రి, ఒక లక్ష ఇరవై వేలు. ఎన్ని వేసుకొచ్చినారు?
నాలుగు
నాలుగా. నెంబర్ చెప్పు.
డెబ్బై ఎనిమిది నలభై రెండు డెబ్బై సున్నా రెండు సున్నా ఐదు.
డెబ్బై ఎనిమిది నలభై రెండు డెబ్బై సున్నా రెండు సున్నా ఐదు. ఓకే, అంతే కదా. ఆహా, ఏ బాగున్నావునా? చాలా రోజుల తర్వాత. అబ్బా, ఏ చాలా నాణ్యంతో ఉన్నావు నీ అవ్వ. ఇవి ఏం చెప్పినావు? వన్ ల్యాక్ సెవెంటీ థౌసండ్, ಒಂದು ఇప్పత్రి. చెప్పేది మాత్రం కట్టాలే కానీ ఇచ్చేది మాత్రం మూటలు కట్టి కట్టి ఇస్తాడు. ఒక లక్ష డెబ్బై వేలు. రెండు సంవత్సరాల నుంచి అణిగి మణిగి ఉన్నటువంటి ఒకే జతలోనే కొట్టేయాలి ఇప్పుడు. అన్న ఏమంటాడు మరి? ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
నా అన్ని సార్లు
సౌకల్పినాయి. ఓకే, మీ నెంబర్ చెప్పండి.
తొంభై ఎనిమిది నలభై ఎనిమిది నలభై తొమ్మిది నలభై నాలుగు యాభై మూడు.
తొంభై ఎనిమిది నలభై ఎనిమిది నలభై తొమ్మిది నలభై నాలుగు యాభై మూడు. ఎక్కడి నుంచి వచ్చారు? ఎద్దుల దొడ్డి. ఓకే. మరి సురక్క సన్న సురక ఎద్దుల దొడ్డే మజాక.
ఇక్కడ మనములో ఒకసారి రామమ్మ
నువ్వు కూడా ఏ బాగా కనిపిస్తారు. అంత ఏమి ఎట్లా వచ్చారు? పెండ్లికా?
హలో ఎద్దులకే
సంతకు వచ్చారు కదా? అవు, రైట్. సరదాగా. ఓకే, ఎందుకంటే వాళ్ళది కూడా సరదాగా మాట్లాడుకుంటూ పోతే. ఏం చెప్పినావు? ఎంత? ఎనభై ఐదు.
ఈ మనిషి సరిగ్గా దించప్ప.
రైట్.
పెద్ద మనిషి
ఓ స్వామి, ఏం చెప్పినావు?
ఒకటి నలభై చెప్పినా.
వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్, ಒಂದು నలభై ఒక లక్ష నలభై వేలు. నెంబర్ చెప్పు. నెంబర్ అరవై మూడు సున్నా.
అరవై మూడు సున్నా ఐదు నలభై రెండు సున్నా నాలుగు ఇరవై రెండు.
బాబా ఎవరు?
పలకరబండ.
ఓ చాలా స్పీడ్. ఏం చెప్పు?
చెప్పినా
పాయింట్ వేతాడు అడిగి.
ఒకటి పది.
ఒకటి పది. బాగున్నా.
ఏనా బాడా?
బాగున్నాను.
ఏం చెప్పినాంనా?
కోటి ఇరవై ఐదు
వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, ఒకటి ఇరవై ఐదా? One lakh twenty five thousand, ಒಂದು ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ, ఒక లక్ష ఇరవై ఐదు వేలు. ఏ పేరు అండి పేరు?
తేజ.
తేజ. యా ఊరు?
కోటాలు మళ్ళీ.
మలిగల్ కోటల నుంచి వచ్చినావు. ఓకే, నెంబర్ చెప్పనా?
నంబర్ ఏంటి చెప్పు.
నెంబర్ చెప్పు, ఫోన్ నెంబర్ చెప్పు.
Eight nine one nine two three two seven seven five.
Eight nine one nine two three two seven seven five. మీవే నెత్తులో ఏమైనా పొడసా? పొడసావు కదా, లేదా? ఓకే. నమస్తే. ఎన్ని వేసుకొచ్చినావునా? ఇంకోటి యాడ్ ఉంది. ఎంత చెప్పినా మీది? వన్ లాక్ ఫార్టీ థౌసండ్, వంద నలభై త్రీ, ఒక లక్ష నలభై వేలు. ఇవి
లక్ష పద్దెనిమిది
ಒಂದು ಹತ್ರಿ, ఒక లక్ష పదివేలు. నెంబర్ రేపు.
ఎనభై ఆరు ఎనభై ఎనిమిది అరవై నాలుగు సున్నా నాలుగు యాభై ఒకటి.
ఎనభై ఆరు ఎనభై ఎనిమిది అరవై నాలుగు సున్నా నాలుగు యాభై ఒకటి. ఓకే, రెండు జతలు కూడా అన్నగారు. ఎవరికైనా కావాలంటే మీరు నేరు మాట్లాడారు. ఎన్ని వేసుకొచ్చినాంనా? ఎంత చెప్పినా మీ జోడి? వన్ లాక్ థర్టీ థౌసండ్, ಒಂದು మూవత్రి, ఒక లక్ష ముప్పై వేలు. నెంబర్ చెప్పిన? తొంభై ఆరు డెబ్బై ఆరు నలభై ఆరు నలభై ఏడు నలభై. ఒకటేనా? అంతే. ఎంత? వన్ లాక్ థర్టీ థౌసండ్, ಒಂದು మూవత్రి, ఒక లక్ష ముప్పై వేలు. రెండు పక్కల పోతా. నెంబర్ చెప్పు. ఎనభై ఒకటి నలభై ఐదు అరవై రెండు డెబ్బై తొమ్మిది ముప్పై తొమ్మిది. ఓకే, లాస్ట్కి ఎంత?
అదే వచ్చింది
ఓకే, జత ఈ జత కావాలంటే కూడా. ఓబా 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 బస్సు ఉండదు కదా. ఏం చెప్పినా?
తొంభై ఐదు
నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు ಸಾವಿರ. ఎవరు?
పోదొడ్డి
పోదుడ్డే తూదొడ్డే పోదుడ్డే పోదుడ్డే.
పోదొడ్డి nine double four five nine one double three nine.
నెంబర్ చెప్పిన? Nine double four zero five nine one double three nine. Okay, ఇక్కడ మా వాళ్ళు ఒకటి రెండు ఇద్దరు ఉన్నారు. ఎవరికైనా చిన్న కర్ర రైతు ఎద్దులు ఉంటే ఎనభై తొంభై వేల లోపల మీరు ఎవరైనా ఇండ్ల దగ్గర ఇవ్వలేకుంటే మా పెద్ద మనుషులకు నెంబర్ కొట్టండి. మీ ఫోన్ నెంబర్ చెప్ప.
తొంభై తొమ్మిది ఎనిమిది ఐదు ఆరు సున్నా మూడు డబల్ ఒకటి ఆరు.
తొంభై తొమ్మిది ఎనిమిది ఐదు ఆరు సున్నా మూడు డబల్ ఒకటి ఆరు. మీరు ఎద్దులు ఇలా అని కాదు, ఎలా ఉన్నా కూడా కొనేస్తారు. కానీ వీళ్ళు లక్షలు పెట్టలేరు. ఒక లక్ష ఇరవై వేల నుంచి అరవై డెబ్బై ఎనభై తొంభై వేలకు కూడా తీసేసుకుంటారు. నెంబర్ ఇచ్చారు కదా, వీళ్ళ నెంబర్ అయితే గుర్తుపెట్టుకోండి. మీ స్వగ్రామం ఎక్కడున్నా వచ్చి తీసేసుకుంటారు. ఓకే, మేఘాలు అయితే కమ్ముకున్నాయి. ఏం చెప్పినారు? ఎంత?
ఒకటి డెబ్బై.
ఎవరు?
ఆలూరు ఆలూరు శివన్న.
ఆలేరు. ఏం చెప్పినారన్నా?
ఒకటి డెబ్బై
వన్ లాక్ సెవెంటీ థౌసండ్ ఉంది ఎప్పత్రి ఒక లక్ష డెబ్బై వేలు చెప్పారు. పని ఎలా గ్యారంటీ?
గ్యారెంటీ.
ఎన్ని వేసుకొచ్చినావు?
నాలుగు వేసుకొచ్చినా రెండు అమ్మాయి ఇరవై రెండు.
అవునా? నెంబర్ చెప్పండి.
ఎనిమిది డబల్ జీరో ఎనిమిది డబల్ నాలుగు డబల్ జీరో ముప్పై ఎనిమిది.
నాకు ఓకే, ఇలాంటి సైజు గల రైతులకు భరోసా ఏమిస్తారు?
ఏ భరాస ఇంటిగా కట్టి చూసుకోమను.
అంతే అంటారా? ఓకే, మీ పేరు?
పులిగప్ప.
ఆలు ఆలూరు ఉల్లిగప్ప గారు. మరి ఈ సైజు గల కావాలంటే మీరు ఆయన దగ్గర అయితే ఇంకా రాను రాను రోజుల్లో కూడా ఇంకా సైజు లభిస్తాయి. కావాలంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. చూడు, పత్తికొండ మార్కెట్కి అనంతపూర్ మార్కెట్కి మన ఛానల్ చూస్తున్న వాళ్ళకైతే మీకు అర్థమవుతుంది ఏ విధంగా ధరలు ఉన్నాయని. ఏం చెప్పినాం? వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ ఉంది ఇప్పత్రి ఒక లక్ష ఇరవై వేలు. నమస్తే బాయ్ సాబ్, నెంబర్ చెప్పండి.
నమస్తే.
తొంభై ఐదు సున్నా రెండు డెబ్బై సున్నా రెండు ఎనభై ఒకటి.
తొంభై ఐదు సున్నా రెండు డెబ్బై సున్నా రెండు ఎనభై ఒకటి. ఓకే, మీకు ఎవరికైనా కావాలంటే నేరుగా అయితే మాట్లాడుతుంది. మీ పేరు?
పేరు గోవింద.
గోవిందం. అదేవిధంగా లాలాలు కొట్టేటువంటి బాయ్ షాప్ కూడా ఇక్కడ కూడా ఉన్నారు. నమస్కారం అండి, మీకు ఎన్ని సంవత్సరాల అనుభవం?
ఓ నాకు నలభై నలభై నా పుట్టినప్పటి నుంచి ఇంక ఇదే సర్వీస్
అవును, దాదాపుగా మరి ఈ మధ్యకాలంలో ఎద్దు కొన్ని అనివార్యకాల జరుగుతుంది కదా, మరి దానికి మీరు ఏం స్పందిస్తారు? ఏమైంది?
పనిచేస్తా దానికి ఇంకా
అంతే అంటారా? ఓకే, ఏం చెప్పినావు? ఎంత జత? ఒకటే? ఏ ఒకటే లక్ష రూపాయలా? నీ ఐటాన్ని ఉండదు ఇది. ఆ బండకు పోతుందా బెండికి పోతుంది ఇది? ఎందుకు అంత దెబ్బ అంత రేటు? ఇది పొలతో ఉందా? రెండు పళ్ళు? ఆరు పళ్ళు ఉంది. ఓకే, నెంబర్ చెప్పు.
ತೊಂಬತ್ತೆಂಟು ಎಂಬತ್ತು ಇಪ್ಪತ್ತೊಂದು ತೊಂಬತ್ತೆಂಟು ಎಪ್ಪತ್ತು.
అదే ఏమన్నా కొళ్ళకి ఏమైనా ప్రాక్టీస్ ಮಾಡ್ತೀವಿ? ಇದು ಕೊಲ್ಲಿ ತೆರಬಂಡಿಗಿದೆ ಏನಿಲ್ಲ. ఓకే, పొడుస్తుందా? ఏం పొడసలేదు. ఇరే పరేది ಏನಿಲ್ಲ. ಎರಡು సైడ్ పోతుంది, ಒಂದೇ సైడా? రెండు పక్కలు పోతుంది. Okay, right. ఏం చెప్పినావు ఎంత? నమస్కారం, ఏం చెప్పినావు?
లక్ష నలభై ఐదు.
లక్ష నలభై ఐదు వేలు. పళ్ళతోనే అన్ని పళ్ళు వేసినావు?
కొంచెం ములుపులు ఇప్పుడు ఇక్కడ పోలికలు
మలుపులు. ఎక్కడి నుంచి వచ్చారు? పూలకల నుంచి వచ్చారు. నెంబర్ ఉందా? ఫోన్ నెంబరు అన్న నెంబర్ చెప్పిన.
చూశారు కదా. మరి ఈయనకైతే ఎవరికైనా కావాలంటే నేరుగా అన్న దగ్గర అయితే మీరు మాట్లాడవచ్చు. నెంబర్ చెప్పండి.
నంబర్ నంబర్
ఎనభై రెండు తొంభై ఏడు అరవై ఆరు పంతొమ్మిది డెబ్బై ఒకటి. ఎద్దుల గురించి భరోసా ఏ విధంగా ఉంటాయండి?
అవి బాగున్నాయి, ఫుల్ ఉన్నాయి. ఏదో చేను కొనుక్కొన్నాడు అమ్ముతున్నాడు అంతే.
అది
చేను కొనుక్కోన్నాడు దానికి అమ్ముతున్నాడు లేకుంటే అమ్మేది కాదు.
రెండు వైపులు వెళ్తాయి, రెండు వైపులు.
అవి రెండు వేలు వెళ్తాయి.
ఓకే, ఇది పొడిచేది ఏమన్నా?
ఏ ఆడి పిల్లల్ని పట్టుకో, ఆడి పిల్లలు కూడా మీ ఎదురు ఊరికన్నా పట్టి చూడు చూపిస్తాను ఇప్పుడే.
ఓకే, సంతోషం. ఇది వాళ్ళు ఉన్న భరోసా చెప్పారు. ఓకే రైట్, ఇది అనమాట. ఎవరికైనా కావాలంటే నేరుగా అన్న దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. ఏం చెప్తుంది? వన్ లాక్ ట్వంటీ థౌసండ్ ಒಂದು ಇಪ್ಪತ್ತು ఒక లక్ష ఇరవై వేలు. నెంబర్ చెప్పు.
తొంభై ఐదు సున్నా రెండు డెబ్బై సున్నా రెండు ఎనభై ఒకటి.
తొంభై ఐదు సున్నా రెండు డెబ్బై సున్నా రెండు ఎనభై ఒకటి. నమస్తే. ಯಾರ್ದಪ್ಪ ಜೋಡೆ?
ನೋಡು ನಮ್ಮಪ್ಪ ಒಂದು ಇಪ್ಪತ್ತು,
ಹೆಂಗ ರೇಟು? ಒಂದು ಇಪ್ಪತ್ತು ರೀ. ಬರೀ ಅಗ್ವ ಚೌಕ ಚೌಕ ಒಂದು ಇಪ್ಪತ್ತು ರೀ. ಇದು
ಎರಡು ಹತ್ತು,
ಹೆಂಗಂಗ
ಎರಡು ಹತ್ತು,
ಎರಡು ಹತ್ತಂದ್ರೆ ಏನು? ಇನ್ನೊಂದ್ಸಾರಿ ಇಲ್ರಿ ಯಾವ್ದ?
ಎರಡು ಲಕ್ಷ ಹತ್ತು ಸಾವಿರ.
ಅಬ್ಬಾ, ಹೆಂಗ ಹಂಗ ಹೆಂಗ ಕೊಲ್ಲಿಗೆ ಏನೋ ತೆರೆಬೆಣೆಗೆ ಹೋಗ್ತದ ಏನು?
ಯಾವ ಬಂಡಿ ಏನ ಕಟ್ಟ?
ಹೌದಾ, ಹಂಗೆ ಹೋಗ್ತದ?
ಹಾಂ, ಎರಡು ಸೈಡ್.
ಎರಡು ಸೈಡ ಒಂದೇ ಸೈಡ? ಎರಡು ಸೈಡ್ ಹೋಗ್ತದ. ನಂಬರ್ ಇಲ್ರಪ್ಪ.
ಒಂಬತ್ತು ಡಬಲ್ ಎಂಟು ಜೀರೋ ಎಂಟು ಎರಡು ಜೀರೋ ಎರಡು ನಾಲ್ಕು ಒಂಬತ್ತು.
ಓಕೆ, ಯಾರನ್ನ ಬೇಕಂದ್ರೆ ಯಜಮಾನ್ರಿ ಫೋನ್ ಹಚ್ಚ್ರಿ. ಏನು ಭರೋಸೆ ಕೊಡ್ತಾರೆ ರೈತರಿಗೆ? ಎರಡು ಸೈಡ್ ಹೆಂಗೆ ಹೋಗ್ತದೆ?
ಹೆಂಗ ಯಾವ ಯಾವ
ಹೌದಾ, ಓಕೆ ರೈಟ್.
ಹೆಂಗದ ಓರಿಗಳು ಆರಲ್ಲ.
ಆರಲ್ಲಿ ಇದ್ರ ಓಕೆ. ಹಿಂಗೆ ರೇಟ್ ಎಲ್ಲಿದ್ದಾರೆ? ಯಾರನ್ನ ಬೇಕಂದ್ರೆ ಫೋನ್ ಹಚ್ಚಾರ. ಯಾವ ಇಂತ ಜಬ್ చెప్తాడు రేటు వీటిని. ఏం చెప్పినారు నేను?
నా ఒకటి అరవై ఎనిమిది చెప్పామన్నా.
ఒక లక్ష అరవై ఎనిమిది వేలు. ఎక్కడి నుంచి వచ్చారు?
మలగవేలి గురునాథ్.
మలగవేలు గురునాథ్ గారు. ఎన్ని జతలు వేసుకొచ్చారు?
రెండు కాడీలు వేసుకొచ్చాను.
ఇంకో జత ఆడుంది.
ఇందా ఆడుంది.
కొప్పులు కట్టినట్టువా?
కాదు కాదు, సైడ్ ఉన్నా బేరమైన
అయిపోయినా? ఓకే,
ఆడబోతున్నది ఇప్పుడు దాన్ని.
పోయినా? పోయితే ఓకే, సంతోషం. ఎంత పోయినా అడుగుతున్నట్టున్నారుగా.
ఏమో తెలియదన్నా. అడుగుతున్నారన్నా.
ఓకే చెప్పు నెంబర్ చెప్పు.
Double seven nine four zero seven five nine nine five.
Double seven nine four. Okay నమస్తే. నమస్తే రెడీ. ఏం చెప్పినాం? ఒకటి one lakh thirty five thousand ಒಂದು ಮೂವತ್ತೈದು ಸಾವಿರ ఒక లక్ష ముప్పై ఐదు వేలు. ఎన్ని వేసుకొచ్చినావు ఈరోజు నువ్వు?
నాలుగు
నాలుగు. ఇంకో జత ఏముంది రేటు?
ఒకటి ఇరవై.
ఎంత? ఇంకో జత ఏం చెప్పినావు?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై. నెంబర్ చెప్పండి.
ఎనభై ఎనిమిది.
ఎనభై ఎనిమిది ఎనభై ఆరు యాభై ఎనిమిది పది పదకొండు. తుమ్ములబీడ రెడ్డి వాసస్సులో. మరి ఎవరికైనా ఆయన నెంబర్ కావాలంటే మంచి భరోసా ఇవ్వగల సామర్థ్యం గల అయినటువంటి అన్నగారు నేరుగా అన్న దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. ನೋಡಪ್ಪ ನೋಡ್ರಿ, ಇಲ್ಲಿ ನೋಡ್ರಿ. ఏం చెప్పినాం ఈరోజు? లక్ష ఇరవై. ఎన్ని వేసుకొచ్చినాం?
ఈ జత ఈ జత ఈ జత ఒకటేలే.
అంతేనా? ఓకే, నెంబర్ చెప్పు.
తొంభై ఐదు డెబ్బై మూడు అరవై ఏడు డెబ్బై రెండు యాభై మూడు.
ఓకే, పేరు కేశవ్ బెనకల్ విశ్వవి.
కేశవులు.
మరి ఈ జత మరి కనిపించేటువంటి అన్ని జత కూడా ఎవరికైనా కావాలంటే నేరు మాట్లాడుతున్నారు. ఏం చెప్పినా విశ్వ? వన్ ల్యాక్ ఎయిటీ థౌసండ్ ఉంది ఎంబై త్రీ ఒక లక్ష ఎనభై వేలు. నెంబర్ చెప్పు.
Nine seven four three one triple three one triple three six seven.
Nine seven four three one three one triple three six seven. ఎన్ని వేసుకొచ్చినావు ఈరోజు?
వద్దు నాలుగు జతలు ఐదు జతలు
ఇదే అవునా? ఉన్నాయా కనిపిస్తున్నాయా ఏమన్నా?
ఇవన్నీ మనవి.
ఇది ఎంత?
ఈ లక్ష నలభై,
లక్ష ఎనభై. అది సింగిల్ తొంభై ఐదు.
తొంభై ఐదు చెప్పు,
అది ఆయన వెనకాలది
ఒకటి ముప్పై,
వన్ లాక్ నైన్ పట్టుకునింది
ఒకటి నలభై ఐదు.
ఒకటి నలభై ఐదు. ఇదే అనమాట. మరి ఎవరైనా కావాలంటే నేరుగా అయితే మాట్లాడుకోవచ్చు. అన్న నమస్తే, ఎన్ని వేసుకొచ్చినామన్నా?
నమస్తే అన్న.
ఇదొకటేనా? ఏం చెప్పినాం?
ఒక లక్ష ఇరవై వేలు చెప్పిన.
వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ ఉంది ఇప్పత్రి ఒక లక్ష ఇరవై వేలు. ఈరోజు మన ఊరు నుంచి ఎన్ని వచ్చినాయి?
మొత్తము ఎనిమిది లోడ్ల మధ్య
ఎనిమిది లోన్లు వచ్చినాయి. మన జతలోకి వెళ్ళాలి. లాస్ట్ లాస్ట్ ఫస్ట్ రేట్ ఏది ఉంటుందో
రామన్న ఉన్నాయి.
ధర?
ధర ఒక లక్ష యాభై వేలకు అరవై వేలకు వెళ్ళాయి.
ఒక చిన్న రేట్ నుంచి
చిన్న రేట్ నుంచి అంటే తొంభై ఐదు నుంచి ఉంది.
తొంభై ఐదు నుంచి ఒక లక్ష అరవై. నెంబర్ చెప్పండి.
Eight double zero eight eight double zero eight three four eight one two
Okay Nagaraju గారు, మీకు తుమ్ములబీడులో ఏ జత కావాలన్నా కూడా అన్న నెంబర్ సంప్రదించుకోండి. ఫోటోలైనా వీడియోలైనా మీకు పెట్టేస్తాడు. మరి వచ్చిపోయే ముందర కూడా కొంచెం మనిషి గురించి కూడా మీరు ఆలోచించాలి, ఎందుకంటే పెద్ద మొహమాటం ఎక్కువ. అంత నుంచి ఒక రెండో రెండు వేలు మూడు వేలు మరి ఆ మాత్రమన్నా ఆయన ఛార్జ్ చెల్లించుకోవాలి మీరు. ఇది అనమాట ఉన్న వాస్తవం. ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్దాం. చెప్తే ಒಂದು ಹದಿನೈದು బరే అగ్గువ చాలా చౌక తుమ్ములబీడులో మరి నాకు తెలిసి చాలా అగ్గువ. నెంబర్ ఇచ్చినారు కదా నాగరాజు గారు, నేరుగా అబ్బాయికి ఫోన్ అయితే చేయొచ్చు మీరు. ఆడేసుకొచ్చి ఈడేసుకొచ్చి
నీదే వేసుకో.
<laughs> ఏం చెప్తుంది? One lakh twenty five thousand ఉంది ఇప్పత్తైదు ಸಾವಿರ ఒక లక్ష ఇరవై ఐదు వేలు. మరి నెంబర్ ఇందాక చెప్పాను కదా, నేరుగా అబ్బాయి అయితే నెంబరు నేరుగా మాట్లాడుకోండి. ఆ అబ్బాయి కూడా వీళ్ళ గ్రామం నుంచి తుమ్ములబీడ సంబంధించిన వాళ్ళు, అందుకోసమే అది కూడా. నమస్తే. రేటా
రాము ఒకటి ముప్పై ఐదు,
ఒకటి ముప్పై ఐదు. ఇవి ఒకటి నలభై ఐదు.
ఒకటి నలభై ఐదు.
తుమ్మిలివీడు వాసస్సులు రాము అన్న గారివి. ఇది ఎంత?
చెప్పండి చెప్పు శివ అన్నా నమస్తే అన్న.
నమస్తే, ఎన్ని వేసుకొచ్చినారు?
అన్నీ నాలుగు కార్డులు వేసుకొచ్చింటానా ఊర్లో ఒకటి ఒకటి అమ్మినాను, ఈడ రెండు అమ్మినాను, ఇది ఒకటి ఉందని.
అవునా, ఏం చెప్పినావు? ఇది ఒకటి ముప్పై ఐదు.
ఇవి ఒకటి ముప్పై ఐదు చెప్తాను.
ఓకే, అని కూడా తొమ్మిది కూడా అసెస్వే. మొత్తం బంగారు గొలుసులు వేసినటువంటి జత ఏం చెప్పారు మరి? ఎంతనా? వన్ లాక్ ఎయిటీ థౌసండ్ ఉంది ఎంబత్రి ఒక లక్ష ఎనభై వేలు. మన టైర్ బండికైనా కూడా స్పీడ్గా అయితే ఈ కొమ్ము కలది ఎద్దు ఎప్పుడైనా కూడా మనకి నెంబర్ వన్గా ఉంటుంది. మరి సింగిల్ అయినా ఇస్తారు, జత అయినా ఇస్తారు. నెంబర్ చెప్పు. నువ్వు చెప్తావా లేకుంటే తప్పించుకుంటావా మా దగ్గర నుంచి? నువ్వు ఎటు చేయలే తుమ్మిలీడు వాసస్సులు. ఓకే అన్న నెంబర్ చెప్పునా?
తొంభై ఏడు జీరో నాలుగు అరవై డబల్ రెండు అరవై ఎనిమిది అరవై ఎనిమిది.
తొంభై ఏడు జీరో నాలుగు అరవై డబల్ రెండు అరవై ఎనిమిది. ఓకే, ఇది అనమాట. ఎద్దులు కూడా సైజుకి తగ్గట్టుగా ఉన్నాయి. మీరు ఎవరికైనా కావాలంటే నేరుగా అన్న దగ్గర మాట్లాడుకోవచ్చు. మా అన్న ఏం సచివాలయం మాకమై చల్లగుండాడు, ఏమి ఇవ్వద్దు. ఏం చెప్పినామో?
ఒకటి యాభై చెప్పు.
ఒక లక్ష యాభై వేలు. బాగా చిన్న పిల్లని ఫండ్ పెట్టవచ్చు ఎద్దుల మీద. మా మంచిగా ఉండే. నెంబర్ చెప్పిన?
తొంభై ఐదు నలభై రెండు ఇరవై ఎనిమిది అరవై ఏడు అరవై ఎనిమిది.
తొంభై ఐదు నలభై రెండు ఇరవై ఎనిమిది అరవై ఏడు అరవై ఎనిమిది. ఓకే, ఇవాళకి అయిపోగొట్టినట్లుంటాం అన్నగారు. అన్న నమస్తే. ఇదేనా అయిపోయింది అంతకే?
అది అది
అది సింగల్నా? ఓకే, అరవై ఎనిమిది వేలు. చూశారు కదా మనిషి సోమన్ గారిని అన్నగారిని. మరి ఈ విధంగా రపరప.
దింపు.
ఓకే, ఎంత పోయింది?
అరవై ఎనిమిది వేలకి.
అరవై ఎనిమిది వేలకి ఇచ్చేసినారు. లెక్క కూడా చేసుకుంటున్నారు. నెంబర్ రేపు
Six three zero four double one eight zero five zero.
Okay, ఇది అనమాట. మరి వాళ్ళు ఏ విధంగా ఉంటుంది?
పోటీ పడి ఉన్నారు.
పోటీ పడి తీసుండ్రే.
గెలం మిగలు పోటీ పడండి.
అవునా? ఇది ఆ విధంగా భరోసా అనమాట. మీకు ఎవరికైనా కావాలంటే నేను నెంబర్ ఇచ్చాను కదా, ఏ విధంగా ఉంది మరొకటిలో కలుసుకుందాం.